అమ్మా అమ్మా, ఎవరమ్మా ఇలా రహదారులు పడి ఉన్నావు ఏమిటమ్మా? ఇంత గ్రామం ఉండగా ఈ మునియేటువంటి నా దిక్కులేని పక్షిగా పడి ఉన్నావు. నీదే గ్రామం, తల్లిదండ్రులు గాని అత్తమామలు గాని ఎవరూ లేరు తల్లి. మాట్లాడేవమ్మా. అమ్మా, నీకు భర్త కూడా లేడా? ఏమిటమ్మా?
నేను అనాథిని కాను. మా నాన్నగారు ఉన్నారు, మా అమ్మ ఉంది. నేను అనాథిని కాను.
చూడమ్మా, మీ కన్నవారి గ్రామం ఇది?
అనిగలపురం.
అనిగలపురమా?
అవునండి.
అనిగలపురంలో ఎవరమ్మా అమ్మా?
కొల్లా శివరామయ్య మా నాన్నగారు.
కొల్ల శివరామయ్య గారు.
అవునండి.
అమ్మా, మీ అమ్మ పేరు?
చీకటి. ఈ చీకట్లో ఎవరో తెలియడం లేదు.
అమ్మా.
రంగమ్మ, మా అమ్మ రంగమ్మ అండి.
అమ్మా, నీ పేరేంటమ్మా?
కుష్టిదాన్ని, పాపిష్టిదాన్ని,
అమ్మా.
ఆకలితో అలమటిస్తున్నాను. లక్ష్మీ తిరుపతమ్మని, తిరుపతమ్మయ్యా.
అమ్మా, ఏమిటమ్మా ఈ ఘోరం?
నాన్న, నాన్న, మిమ్మల్ని చూస్తానో చూడలేను అనుకున్నాను నాన్న. నాన్న, ఆనాడు తిరుపతిలో చెప్పారే పేద బ్రాహ్మణులు 16 సంవత్సరం కుష్టి వ్యాధి వస్తుందని.
అమ్మా, అవునమ్మా.
బ్రాహ్మణులు మాటలు వృధా కావు నాన్న.
అమ్మా
ఈ కుష్టి వ్యాధి తప్పలేదు నాన్న.
తిరుపతి, ఆనాడు నేను చెప్పాను తల్లి, కాకుండా వాడిని వరమ్మని అందుకున్నాయి. నేను కూడా చేసుకొని కష్టం అనుభవిస్తున్నావు తల్లి. తిరుపతి, నీ కన్న తల్లికి వచ్చేసావు చూడు తల్లి.
మా మా నవమాసములు మోసి కని పెంచిన తల్లివే అమ్మ. కుష్టి ముండా అంటున్నావా నన్ను?
అమ్మా
బండి పెడితే చనిపోతుంది కుష్టి ముండా.
తిరుపతి,
ఎన్నో పూజలు చేసి నన్ను కన్నానన్నాయి.
అమ్మా
నేను నీ బిడ్డనమ్మా.
తిరుపతి,
ఈ తిరుపతి
ఎన్నెన్నో పూజలు చేసి లేక లేక ఒక్కగాని ఒక బిడ్డని కన్నావే నీకే కానీ నీ కుష్టి వ్యాధి ఎలా సంభవించినమ్మా? లే తల్లి, లేమ్మా, ఎంత ధనం ఖర్చు పెట్టైనా నీ వ్యాధి నయం చేపిస్తావమ్మా. లే తల్లి, మన బండి ఎక్కమ్మా, మన బండి ఎక్కు తల్లి.
పుట్టింటికి నేను రానమ్మా.
అమ్మా,
నా భర్త ఆజ్ఞ లేకుండా నేను పుట్టింటికి రానమ్మా. మిమ్మల్ని చూస్తానో చూడనని కనులారా చూస్తాను.
అమ్మా, వెళ్ళిరండి నీవు రానంటే నీ సాటి స్నేహితులకు నేనేమని చెప్పనమ్మా.
అమ్మా, వెళ్ళిరండి.
వారి గృహంలో కాపురాలు చేస్తున్నాను. ఈ పొలముల మాడే ఇసుకలో ఏటి కట్టలో మాడి చచ్చుకొని చెప్పరా దేవుడు. అమ్మా, నీకోసమే బండి కట్టుకొని వచ్చావు తల్లి. నీ తెలియక జన్మించిన బిడ్డవే అమ్మా. నోరారా ఒక్కసారి అమ్మా అను తల్లి, ఒక్కసారి అమ్మా అనమ్మా.
నా భర్త ఆజ్ఞ లేకుండా నేను పుట్టింటికి రానన్నాను.
అమ్మా,
ఆయన వచ్చేంత వరకు, ఆయన వచ్చేంత వరకు నేను బ్రతికి ఉంటే
ఏమిటి? అమ్మా, అయ్యో, అమ్మా, అమ్మా, అయ్యయ్యో నాథా, దేవి, మన బిడ్డ మన వెంట రారంటుంది స్వామి.
వెళ్ళిరండి, వెళ్ళిరండి.
అమ్మాయిని చూడండి, ఒక క్షణమైన బ్రతకగలమా?
రంగమ్మ,
సంసారం చేస్తుంది, అత్తవారి గృహాలు
దేవి, దేవి, మన బిడ్డ లేని ఒక్క నిమిషం ప్రతికలమా దేవి? రంగమ్మ,
వెళ్ళిపోదాం స్వామి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు బిడ్డలు కంటారే కానీ వారికి వచ్చిన వ్రాతలు ఎవరు కంటారు? ఇంటికి వెళ్దాం నాథ.
అలాగే దేవి.
భార్యాభర్తలు ఇరువురు కూడా బండి కట్టుకుని అంగిలపురం వెళ్ళిపోతారు. చివరిసారిగా శ్రీనివాసుని మరలా ధ్యానిస్తుందట తిరుపతమ్మ. ధ్యానిస్తుంది. ఆహా, వేణుగోపాల్, కొంచెం వాటర్ పంపిస్తున్నాను, తొందరగా ఫేస్ వాష్ చేసుకున్నాను. చివరిసారిగా నా భర్త గారిని ఒక్కసారి నా కళ్ళను చూపిస్తే నేను నీ బాబుకు వస్తాను శ్రీనివాస అని శ్రీనివాసును వేడుకుంటుంది లక్ష్మీ తిరుపతాంబ తల్లి. ఇది చివరి సీను, అర్ధ గంట ఉంటుంది. అర్ధ గంటలో కథ అయిపోతుంది.